Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీ తమ్నేల్లో ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. చాలా సింపుల్గా అలాగే బాగా టేస్టీగా చికెన్ కట్లెట్స్ ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ మనం చేసుకునే చికెన్ కట్లెట్స్కి బోన్లెస్ చికెన్ వన్ కేజీ అయితే తీసుకోవాలి. నేనైతే బోన్లెస్ వన్ కేజీ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ వన్ కేజీ నీట్గా వాష్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నెక్స్ట్ ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కేజీ తీసుకున్నా అని చెప్పాను కదా, టూ టైమ్స్ అయితే మిక్సీ జార్లో పట్టింది. కాబట్టి వాటర్ ఏమీ లేకుండా ఒక్క చుక్క కూడా ఇట్లాగా పొడి పొడిగా అయితే బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మెత్తటి పేస్ట్లా చేసుకోమాకండి, ఎక్కువ శాతం బరక బరకగా వేసుకోవటానికే ట్రై చేయండి. అప్పుడే మనం చికెన్ ఫ్రై చేసేటప్పుడు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకు టూ బ్యాచెస్ అయితే పట్టింది కాబట్టి ఇట్లాగైతే బరక చేసుకొని గిన్నెలో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పొటాటో, అంటే ఆలు ఉంటుంది కదా, బంగాళదుంప. వీటిని ఒక రెండింటిని బాగా కుక్కర్లో వేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, బ్రెడ్ని మిక్సీ జార్లో వేసేసుకుంటే ఇట్లాగ పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. కాబట్టి మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను నేను. వీటిని ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి ముందు. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, నేనైతే ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, కొంచెం స్పైసీగా ఉన్నాయని చెప్పి. బాగా ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనము వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిని పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా వీటిలో యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. మీరు గార్లిక్ని కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. యాడ్ చేస్తే మాత్రం టేస్ట్ బాగా వస్తుంది. కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న ఐటమ్సే చెప్తున్నాను నేను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే దీంట్లో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం చికెన్ దీంట్లో యాడ్ చేయంగానే మెయిన్ వాటర్ వచ్చేస్తుంది కాబట్టి వాటర్ ఏమీ లేకుండా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఓవర్గా ఫ్రై చేశారంటే చికెన్ని చికెన్ చాలా హార్డ్గా అయిపోయి కట్లెట్స్ అయితే అస్సలు టేస్టీగా అనిపించవు. కాబట్టి చికెన్ని నార్మల్గా ఒక ఫార్టీ పర్సెంటే కుక్ అయ్యేటట్టు చూసుకోండి, మిగిలినంతా పచ్చిగానే ఉండేటట్టు చూసుకోండి. మనము ఈ చికెన్ ఫ్రై చేసే దాంట్లోనే చికెన్ కట్లెట్ టేస్ట్ అంతా ఉంటుంది. కాబట్టి నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి నాకు కొంచెం వాటర్ ఎక్కువగా వచ్చింది. అందుకని నేను వాటర్లోంచి సపరేట్ చేసేసుకొని చికెన్ని పక్కన పెట్టేసుకున్నాను. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకునేటట్టయితే చికెన్ని అస్సలు వాటర్ లేకుండా చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసేసుకొని ఒక ఫార్టీ పర్సెంట్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగైతే చేసుకోండి. నేనైతే మాత్రం దీంట్లోంచి చికెన్ని తీసేసి అంటే స్ట్రైన్ చేసేసాను, దేవేసి పక్కన పెట్టేశాను. అట్లా అయితేనే చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇంత వాటర్ అయితే వచ్చింది నాకు. నేను కొంచెం కుక్ అవ్వగానే ఇట్లాగా గిన్నెలోకి తీసేసుకొని సపరేట్గా పెట్టేసుకొని దీన్ని ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారబెట్టుకున్నాను. ఇది మొత్తం బాగా చల్లారిన తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మనం మెయిన్ టేస్ట్ అంతా ఈ చికెన్లో ఇక్కడ కుక్ చేసే దగ్గరే ఉంటుంది. కాబట్టి ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఒక చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, కొంచెం గరం మసాలా, అలాగే one tablespoon pepper powder, అలాగే ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక రెండు నిమ్మకాయలు రసం, నెక్స్ట్ అలాగే ఒక two two three tablespoons మైదా పిండి, నెక్స్ట్ అలాగే ఒక two three tablespoons cornflour. మనకి ఈ మిక్చర్కి తగ్గట్టు మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు పేస్ట్ లాగా అయితే బాగా పిసుక్కోవాలి. మనకి కట్లెట్స్ చేసుకోవటానికి చాలా పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మీరు పొటాటోని ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నారు కదా, ఆ పొటాటోని కూడా తర్వాత దీంట్లో యాడ్ చేస్తాము. ముందు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మసాలా, నెక్స్ట్ అలాగే చికెను బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. నేను ఫస్ట్ మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాను. కాబట్టి మీరు కావాలనుకుంటే ముందే పొటాటోని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. నేను అంతా మిక్స్ అయిపోయిన తర్వాత తర్వాత పొటాటో యాడ్ చేసి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ బాగా స్టిక్కీగా ఉండటానికి బ్రెడ్ క్రమ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు దానికి తగ్గట్టు ఈ మిక్చర్కి తగ్గట్టు కార్న్ఫ్లోరే యాడ్ చేసుకోండి కావాలనుకుంటే, బ్రెడ్ క్రమ్స్ వద్దనుకుంటే. నేనైతే ఒక two three tablespoons add చేశాను, చిన్న టేబుల్ స్పూన్స్. ఇవన్నీ బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనము ఈ స్పైసీకి తగ్గట్టు అంటే గరం మసాలా, పెప్పర్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, కాబట్టి ముందే కారం వేసేసుకొని చేసుకున్నామంటే కారం అంతా మంటగా వచ్చేస్తుంది. కాబట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, వీటన్నిటిని తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి.
అవి పక్కన పెట్టేసుకొని ఆ మిశ్రమాన్ని ఇంకో ప్లేట్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి, one tablespoon cornflour add చేసుకొని దీంట్లోకి ఒక కోడిగుడ్డు ఉంటుంది కదా, అది ఇలా బాగా గిలక కొట్టేసుకొని ఇది మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ మనం ఎందుకు తీసుకుంటున్నామంటే మనం కట్లెట్స్కి పైన కోటింగ్ వేయటానికి ఇదైతే మిక్స్ చేసుకుంటున్నాము. కాబట్టి ఇది అసలు ఉండలు లేకుండా థిక్ పేస్ట్ లాగా వచ్చేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. మీకు కార్న్ఫ్లోర్ మైదా పిండి బాగా మిక్స్ అవ్వకపోతే మీరు జల్లెడ ఉంటుంది కదా, జల్లెడలో వేసుకొని ఒక్కసారి తీసేసుకున్నామంటే అసలు ఉండలేమీ లేకుండా బాగా వస్తుంది. ఇది మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. నేను ఇందాక కారం అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పాను కదా, మా పిల్లలు తింటారేమో కారం ఎక్కువ అవుతుందేమో స్పైసీగా తర్వాత చూసి యాడ్ చేద్దామని నేను ముందు కారం యాడ్ చేయలేదు. ఇప్పుడు చూస్తే కారం లేదు, నార్మల్గానే ఉంది. కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాను. ఇది మిక్స్ చేసేసుకుంటే మనం చాలా వరకు నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయినట్టే. ఓన్లీ ఇప్పుడు ఫ్రై చేయడం వరకే ఉంది. కాబట్టి మీరు కావాలనుకుంటే ఎయిర్ ఫ్రైయర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఇట్లా కట్లెట్స్ లాగా ఒత్తేసుకొని మనం ముందు ఎగ్ మిశ్రమం మిక్స్ చేసి ఉంచాం కదా పక్కన సపరేట్గా, ఆ మిక్చర్లో అయితే ఒకసారి కోట్ చేసుకొని నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో ముంచేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయినాయి. మా పిల్లలందరూ అయితే బాగా ఇష్టంగా తిన్నారు. చికెన్ కొంచెం కాస్ట్ తక్కువగా ఉంది కదా, కాబట్టి బోన్లెస్ కూడా ఈ టైంలో కొంచెం తక్కువగా దొరుకుతుందని చెప్పి ఈ రెసిపీ అయితే చేశాను. చూసారు కదా ఒక్కసారి ఎంత బాగుందో ఈ రెసిపీ. అందరూ బాగుంది బాగుందని టేస్ట్ చాలా బాగా లైక్ చేశారు. కాబట్టి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. ఇవన్నీ వన్ బై వన్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. నేను దీంతో కొన్ని కట్లెట్స్ లాగా చేశాను. అలాగే మనకి కీమా ముట్టీలు అని రౌండ్గా చేస్తారు కదా, అట్లా కూడా ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. నేను వేస్తూ ఉంటే మా పిల్లలు అయితే అందరూ ఇష్టంగా తింటా గిన్నె అయితే ఖాళీ చేసేస్తూ ఉన్నారు. వాళ్ళు తినిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని తర్వాత వీడియోలో చూపించి అప్పుడు తిన్నాను నేను కూడా. వేడి వేడిగా తింటుంటే టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. మీకు కూడా మా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.